ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలి మండలం సల్లూరు గ్రామంలో నిన్న గురువారం నాడు శ్మశాన వద్ద యాదవ సామాజిక వర్గానికి చెందిన ఎలగాల వెంకటేశ్వర్ల మృతదేహానికి అంత్యక్రియలు అడ్డుకున్న సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు అధికారులు హైడ్రామా మధ్య మృతదేహానికి ఎట్టకేలకు అంత్యక్రియలు నిర్వహించారు. ఒక దశతో ఒక దశలో అధికారులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని తామే అంత్యక్రియలు నిర్వహణ చేస్తామని మృతుడి బంధువులపై లాఠీ చార్జీ చేయడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్త దారితీసింది. ఉన్నతాధికారుల జోక్యంతో తిరిగి మృతదేహాన్ని మృతుడు బంధువులకు అప్పజెప్పి శ్మశానంలో అర్ధరాత్రి అంత్యక్రియలు అంత్యక్రియలు పూర్తి చేశారు.
అదే వాళ్ళు పోయేది వీడియో తీయండి మరి. వాళ్ళ వాళ్ళు చెప్పిన మాటలు మనం మనం నమ్మకం ఎట్టా? బాయ్ ఆడికి పోయి వీడియో తీయండి, వాళ్ళు చెప్పేది నమ్మకం ఎట్టా మనకి? వీళ్ళని కూడా నమ్మడానికి లేదు. ఏం చేయలేదు అన్న, ఏం చేయలేదు. ఏడు కాదు, వాళ్ళు మాట్లాడే వీడియో తీస్తే మనకు కూడా కన్ఫర్మ్ అయింది. వాళ్ళు ఏం మిమ్మల్ని నమ్మింది ఎవరు? మళ్ళీ నమ్మడానికి లేదు. ఓయ్ ఆడికి పో, కారు కాడికి పోయి వాళ్ళు మాట్లాడుతున్న వీడియో తీయి. వాళ్ళు మాట్లాడే అర్థం కావాలా మనకి?
వీడియోనే ఇబ్బంది ఉంది, మొత్తం తీసుకోవాలి.
ఆడవాళ్ళ మీద పోతారు పోయేది.
లారీ
చాలా
అటే అటు పోతుంది కారు, అటు పోయింది బండ్లు అటైతే. అదిగో కారు దింకాల్సింది చూడు, అటే పోయింది బండి. అదిగో వెళ్ళిపోయింది, అటు పోయింది నాకు తెలిసి. అందుకే కారు వెళ్ళిపోతున్నట్టు. అటు పో, ఇటు పోవాల్సింది ఇటు పోతుంది చూడు మరి.
మొన్న అటు పోయింది రసలంకల్లా.
అదే దీనికి అటు చేశారా, డైరెక్ట్గా పోతుంది చూడు అది.
ఆడ ఆడుండుంటే ఈ బాధ అంత లేకపోయింది.
అదే డైరెక్ట్గా పోతుంది చూడు అది. చీకట్లో ఇది కానరాపాయ. జూమ్ చేస్తేనేమో బోదర బోదరగా పడుతుంది.
అరే అదేంద్రా అది? ఇదో జూమ్ చేస్తుంది అది.
నువ్వు
అది జూమ్ చేస్తుంది వీడియో.
క్లియర్గా అనరా లేదా?